నమస్తే అండి. ముందుగా ప్రేక్షకులకి, విజయవాడ మీడియా అందరికీ మా తండేల్ మూవీని ఇంత పెద్ద బ్లాక్ బస్టర్ చేసినందుకు ధన్యవాదాలు. అందుకే మా విజయోత్సవం ఫస్ట్ ఫస్ట్ విజయవాడ కనకదుర్గమ్మ గుడి దగ్గర ఆవిడ ఆశీర్వాదం తీసుకుని మొదలు పెట్టామట. Thank you very much, thank you. ఇప్పుడు చిత్ర హీరో.
నమస్కారం. ఏమైందమ్మా? ఓకే, నమస్కారం. మన విజ విజయవాడ తెలుగు సినిమా ప్రేక్షకులకు అందరికీ, మీడియా మిత్రులందరికీ నమస్కారం. చాలా చాలా ఆనందంగా ఉంది విజయవాడకు రావటం. చాలా రోజుల తర్వాత ఎప్పుడో షూటింగ్ టైంకి వచ్చాం, బట్ ఒక సినిమా సక్సెస్కి రావటం అనేది ఇది ఫస్ట్ టైం. ఎందుకంటే మీరు ఎంతో పెద్ద సక్సెస్ చేశారు మా సినిమాని. అందుకే ఇప్పుడే కనకదుర్గ గుడికి వెళ్ళి దర్శనం చేసుకొని ఇక్కడికి వస్తున్నాము. ఇప్పుడు థియేటర్కి వెళ్తున్నాం. ఫస్ట్ టూ డేస్ కలెక్షన్స్ ఎంతో, ఆ కలెక్షన్ చూసి ఎంతో ఆనందంగా ఉంది. ఆ, నిజంగా ప్రేక్షకులకు అందరికీ thank you all very very much. Thank you.
మొట్టమొదటి మొట్టమొదటిగా తెలుగు ప్రేక్షకులందరికీ కూడా మా యూనిట్ తరపున ధన్యవాద కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే ఇంత కష్టపడి తీసిన సినిమాని మీరందరూ కూడా ఆదరించి రెండు రోజుల్లోనే, ఇంకొక ఇంకొక రోజులోనే అంటే మూడు రోజుల్లోనే మేము పెట్టిన పెట్టుబడి కానీ ఇవన్నీ కూడా బ్రేక్ ఈవెన్ చేసే పరిస్థితిలో ఈరోజు సినిమాని ఇంత బాగా ఆదరించారు మీరు అందరూని. ఆ కృతజ్ఞ ఆ కృతజ్ఞత తెలుపుకోవడానికి ఈరోజు విజయవాడ వచ్చి అమ్మవారి దర్శనం చేసుకున్నాం పొద్దున్న. చైతన్య గారు కూడా విజయవాడలో నేను సినిమా చూడాలని చెప్పి ఈ సినిమా రిలీజ్ అవ్వక ముందే అడిగారు నన్ను. డెఫినెట్గా ఆ రోజు తీసుకెళ్తామండి, బట్ ఫస్ట్ రోజు వెళ్తే చాలా క్రౌడ్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి రెండో రోజు డెఫినెట్గా తీసుకెళ్తామని చెప్పాము. మూడో రోజు కుదిరింది మాకు, అమ్మవారి దర్శనం చేసుకుని ఈరోజు విజయవాడ వచ్చి ఇక్కడ సినిమా చూస్తున్నాము. ఏ ఎలాగైతే ఈ రెండు రోజులు కూడా ఈ సినిమాని ఆదరించారో ఫర్దర్గా కూడా ఈ సినిమాని ఆదరించి డెఫినెట్గా ముఖ్యంగా మేము thanks చెప్పుకోవాల్సింది మహిళా ప్రేక్షకులకి. వాళ్ళు నాకు చాలా వీడియోస్ వస్తున్నాయి, అందరూ కూడా కర్చీఫ్ తీసుకుని కళ్ళు తుడుచుకుంటుంటే నిజంగా మా డైరెక్టర్ గారు కష్టపడిన కష్టం స్క్రీన్లో అంత బాగా పండిందని చెప్పి చాలా ఆనందంగా ఉంది మా అందరికీ కూడా. చైతన్య గారు అయితే లవ్ స్టోరీ ద్వారా మరొకసారి చైతన్య గారు అంటే సాయి పల్లవి గారు జనాలందరినీ కూడా హృదయాన్ని అట్లా పట్టి పిండి వదిలేరు.
రండి థియేటర్లోని రాజు, మా తండేల్ రాజు అండ్ సత్య వీళ్ళిద్దరు లవ్ స్టోరీ కూడా చూసి అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అవ్వండి. Thank you, thank you so much అండి.
ఇంకొక చిన్న విన్నపం ఏంటంటే, ముఖ్యంగా యువతకి మా విన్నపం, సినిమాలోనే చూడండి, థియేటర్లోనే చూడండి, దయచేసి పైరసీని ఎంకరేజ్ చేయకండి ప్లీజ్.
థియేటర్లో
ఎందుకంటే మా కష్టం, మీరు ఖచ్చితంగా థియేటర్కి వస్తే పైరసీలో ఉండే అసలు ఎమోషన్ కూడా ఉండదు. దయచేసి థియేటర్లోనే చూడండి. ఇది మా విన్నపం అండి మా యూనిట్ తరపున.
మంది ఏమనుకుంటున్నారంటే పైరసీ వదిలేశారు లేదా పైరసీ వస్తుంది, పైరసీ వచ్చి గీత గోవిందం అప్పుడు చాలామందికి ఎక్స్పీరియన్స్ ఉంది, వాళ్ళ మీద కేసులు ఎట్లా బుక్ అయినాయి, ఈ పైరసీ డౌన్లోడ్ చేసుకున్న వాళ్ళని ఇప్పుడు కూడా బయటకు వస్తున్నారు. నా సినిమాని ఎస్పెషల్లీ గీతార్ట్ సినిమాని పైరసీ చేసిన వాళ్ళు కానీ కానీ అంత ఈజీగా వదులుతామని మాత్రం అనుకోవద్దు. డెఫినెట్గా ఈ రెండు రోజులు అయింది కాబట్టి మా కాన్సన్ట్రేషన్ అంతా కూడా ఇప్పుడు దాని మీదకి వెళ్తుంది. పైరసీ చేయడమే కాదు, దాన్ని డౌన్లోడ్ చేసి చూడడం కూడా తప్పే. హండ్రెడ్ పర్సెంట్ నాకు ఎక్కడ దొరికినా కూడా నేనైతే మాత్రం కేసు బుక్ చేయకుండా మాత్రం నేను వదలను. Hundred percent. Thank you.
ఈ సి ఈ- ఈ సినిమాని ఇంత సక్సెస్ చేసిన ప్రేక్షక దేవులందరికీ మనస్ఫూర్తిగా thank you so much అండి. ఆ, మన లవర్స్ కానీ ఫ్యామిలీస్ కానీ బాగా వస్తున్నాయి థియేటర్కి. ఈ లవర్స్ డేని ఫ్యామిలీతోటి బాగా సెలబ్రేట్ చేసుకోండి. ఆ, చాలా ఏరియాల నుంచి మంచి మంచి కాల్స్ మెసేజెస్ వస్తున్నాయి ఆధార్ కార్డు చేసుకోమని. ఆధార్ కార్డు ఇప్పుడే చేయించుకున్నాను డైరెక్టర్ గారి దయ వల్ల. Thanks అండి.
ఒక్క నిమిషం, దండేస్తున్నారా? రండి రండి రండి.
నువ్వే ఆన్సర్ చెప్పు. Okay, thank you.
మాట్లాడండి సార్, పర్లా లేకండి సార్. డైరెక్టర్ గారు, సార్ మీరు ఆగండి అన్న, ఆగండి సార్. సార్ డైరెక్టర్ గారు, డైరెక్టర్ గారు నేను కాక సార్, డైరెక్టర్ గారు ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం డైరెక్టర్ గారు. కాదు సార్, కాదు సార్, మహిళలు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మమ్మల్ని బయట తీసుకురావడానికి చాలా చేశారన్నారు కదా, దాని మీద మీ ఒపీనియన్ ఏంటి సార్? సార్ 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 జగన్మోహన్ రెడ్డి గారు సార్, మీరు ఉండండి సార్.